బీజేపీ అభ్యర్థుల జాబితా ఒక కొలిక్కొచ్చింది. గత మూడు రోజులుగా వరుస సమావేశాలు పెట్టుకుని రాష్ట్ర నాయకులు ప్రపోజల్ లిస్ట్ తయారు చేశారు. ఈ రోజు రాత్రికి రాష్ట్ర నాయకులు ఢిల్లీకి చేరుకోబోతున్నారు. రేపు కేంద్ర ఎన్నికల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి బీజేపీ అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. రేపు సాయంత్రానికి మొదటి లిస్ట్ విడుదల కాబోతుంది. తొలి జాబితాలో అరవై మంది అభ్యర్థులను ప్రకటించి సత్తా ఏంటో చాటాలని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన సీట్లు మినహా బీసీలకు యాభై శాతం సీట్లు ఇవ్వాలని పార్టీ భావిస్తోంది. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలు యాభై శాతానికి పైగా ఉన్నారు. ఉద్యమంలోనూ వారు ప్రముఖంగా పోరాడారు. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు బీసీలకు అన్యాయం చేశారన్న భావన ఉన్న నేపథ్యంలో బీజేపీ బీసీల పక్షం వహించాలని భావిస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. తాజా అసెంబ్లీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తరుణంలో బీజేపీ అతిరథ మహారథులందరినీ ఎన్నికల్లో పోటీ చేయాల్సిందిగా పార్టీ ఆదేశించింది. బలమైన నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులను బరిలోకి దించి ఎన్నికల్లో విజయం సాధించాలని పార్టీ యోచిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టేలా నాయకులను ఎన్నికల గోదాలో దింపాలని బీజేపీ హైకమాండ్ భావిస్తోంది. అందుకు తగిన నేపథ్యాన్ని సిద్ధం చేస్తోంది. ఇప్పటికీ వచ్చే ఎన్నికల్లో ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వాలి, రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా చేయాలి, రాష్ట్రం వచ్చాక తెలంగాణలో వచ్చిన మార్పులు ఏంటన్న విషయాలను సవివరంగా ప్రజలకు వివరించాలని బీజేపీ యోచిస్తోంది. అరవై మంది అభ్యర్థుల జాబితాలో బీజేపీ నలుగురు ఎంపీలతో పాటు మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు కూడా ఉండే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అంబర్పేట్ నుంచి, బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్ హుజురాబాద్తో పాటు గజ్వేల్ నుంచి బరిలోకి దిగే అవకాశం ఉంది. అదే సమయంలో ఎంపీ అరవింద్ ఆర్మూర్ నుంచి పోటీ చేస్తారా, కోరుట్ల నుంచి పోటీ చేస్తారా అన్నది తేలాల్సింది. అదే సమయంలో ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు బోధ్ నుంచి పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక బీజేపీ రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ సైతం వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం తప్పేలా లేదు. ఇప్పటికే ఆయన ముషీరాబాద్లో పోటీ చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, పలువురు సీనియర్ బీజేపీ నేతలు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవ్వాలని పార్టీ ఆదేశించింది. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. లేదంటే ఆయన తనయుడు షాద్నగర్ ఎమ్మెల్యేగా కనిపించే అవకాశం ఉంది. ఇక బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, పార్టీ సీనియర్ నాయకురాలు డీకే అరుణ మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తారా లేదంటే గద్వాల్ నుంచి పోటీ చేస్తారా అన్నది తేలాల్సింది. వచ్చే ఎన్నికల్లో ఆమె కుమార్తె స్నిగ్ధ సైతం పోటీ చేసే ఛాన్స్ కనిపిస్తోంది.
ఖమ్మం నుంచి పొంగులేటి సుధాకర్ రెడ్డి బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇక మాజీ ఎంపీ వివేక్ సైతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి దిగబోతున్నారు. ఇక గత ఉప ఎన్నికల్లో ఓడిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈసారి మునుగోడు నుంచి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మాధవరం రఘునందన్ రావు దుబ్బాక నుంచి తిరిగి పోటీ చేస్తారు. రాజాసింగ్ గోషామహల్ నుంచి బరిలోకి దిగుతారా లేదంటే విక్రమ్ గౌడ్ బరిలో నిలుస్తారా అన్నది చూడాల్సింది. అదే సమయంలో ఉప్పల్ నుంచి మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, రామగుండం నుండి కందుల సంధ్యారాణి, నర్సంపేట నుండి గటిక అజయ్ పోటీ చేసే అవకాశం ఉంది. మొత్తం అరవై మంది అభ్యర్థులతో బీజేపీ తొలి జాబితా విడుదల కాబోతోంది. రిజర్వ్ స్థానాల మినహా బీసీలకు యాభై శాతం స్థానాలు కల్పించడం ద్వారా వచ్చే ఎన్నికల్లో బీసీ వర్గాలు బీజేపీకి మద్దతుగా నిలిచే అవకాశం ఉంది.